ఇద్దరూ రక్షణ పొందాలని మనం ప్రార్థన చేస్తాం. ఇద్దరు యేసును తమ హృదయంలో రక్షకునిగా స్వీకరించాలి. లేకపోతే వీళ్ళైనా వాళ్ళని యేసు లేకుండా ఎవరు చచ్చిపోయినా నరకాగ్నిలోకి వెళ్ళిపోతారు. అది మన యొక్క దృక్పథం. అయితే బాధపడుతూ కూడా ఇది అనివార్యం, దీన్ని ఎవరు నివారించలేరు. లేఖనం నెరవేరాల్సిందే, బైబిల్ నెరవేరకుండా పోదు. ఇలాగే యుద్ధాలు జరిగి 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 ఆ వెనుక ప్రపంచ ఏక ప్రభుత్వం వస్తుంది. ఆ తర్వాత 42 మాసాలకు యేసు ప్రభు వారు తన సంఘాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇది తథ్యం, జరిగి తీరుతుంది. మరి హృదయం గాయపడుతుంది, కానీ యేసయ్య రాకడ బహు సమీపము అనే సంగతి ఒక్కటే మనల్ని ఆదరిస్తుంది. అదొకటే మనకున్న ఆదరణ. అదర్వైజ్ జరుగుతున్న సంభవాలన్నీ మన గుండెను చీల్చేటటువంటి సంభవాలు, ప్రకృతి విలయాలు.